కలుస్తూ వేయండి సార్, ఐదు కోట్లు వేయండి. నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. బోలా శంకర భగవానికి నమః. పార్వరాజ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
కోరుతున్నాం.
చాలా సంతోషమైనటువంటి రోజు. రాధాకృష్ణ ఆలయంతో పాటు శివాలయం, మరి అట్లనే ఆంజనేయ స్వామి ఆలయాలు నిర్మాణం చేసుకోవటానికి భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాతో పాటు వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ఈ శుభ సందర్భాన నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మన హిందూ ధర్మం, హైందవ ధర్మం చాలా సనాతనమైంది, పురాతనమైంది కూడా తెలుసు. మరి ఇలా మన ధర్మాన్ని మనం రక్షించుకుంటూ ఇంకా ఈ ధర్మం యొక్క ఈ ఆచారాలను, ఈ పద్ధతులను ఇంకా మన తరాలే కాకుండా రాబోయేటటువంటి తరాలకు కూడా పరంపర ఇది కొనసాగాలని చెప్పి ఇలా ఈ కార్యక్రమాలు భక్తులందరూ కలిసి తీసుకుంటూ ఉన్నారు. కానీ మీరు ఒకసారి ఆలోచన చేస్తే మొన్న మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు ఒక ఆధ్యాత్మిక భావన ఉన్నటువంటి వ్యక్తి, భక్తిని నమ్ముకునే వ్యక్తి, ధర్మాన్ని నమ్ముకునే వ్యక్తి, ధర్మాన్ని ఇంకా పెంపొందించాలి, ప్రజల్లో భక్తి పెరగాలి, భక్తి మార్గంలోనే ఆఖరికి మనకు ప్రశాంతత ఉంటుంది. మన ప్రశాంతమైనటువంటి జీవితంలో జీవనాన్ని కొనసాగించాలంటే భక్తి అనేది చాలా అవసరం అని చెప్పి స్వయాన మన ముఖ్యమంత్రి గారే యజ్ఞాలు, యాగాలు, నాకు తెలిసి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు యజ్ఞాలు యాగాలు చేయలే. కానీ స్వయంగా బ్రాహ్మణోత్తములు ఎక్కడెక్కడుంటే కూడా వందల మంది బ్రాహ్మణోత్తములు పిలుచుకొని తన పొలంలోనే శతచండీ యాగం కావచ్చు, గాయత్రి యాగం కావచ్చు, అనేకటువంటి యాగాలు యజ్ఞాలు చేసినటువంటి ఒక గొప్ప మన kcr గారు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన స్వయంగా భక్తుడు కాబట్టి మన ధర్మాన్ని కూడా మనం ఇంకా పెంపొందించుకునే ఉద్దేశంతో మీరు చూశారు, వెయ్యి కోట్ల రూపాయలతోటి యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కట్టుకున్నాం. ఆ ఆలయం నిర్మాణం అయిన తర్వాత ప్రారంభోత్సవానికి పంజాబ్ ముఖ్యమంత్రి మాన్ సింగ్, పూర్తి నేమేమో కానీ పంజాబ్ ముఖ్యమంత్రి, ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు, అట్లనే కేరళ ముఖ్యమంత్రి విజయన్ గారు అందరూ వచ్చి, అఖిలేష్ యాదవ్ గారు ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు, అంటే ఎందుకు వీళ్ళు అందరూ వచ్చింది. ఆ రోజు ఖమ్మంలో ఒక మీటింగ్ ఉంది, ఏంది కంటి వెలుగు కార్యక్రమం ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు భువనగిరి యాదాద్రిలో ఆ ఆలయం ప్రారంభం చేసింది. అప్పుడు అఖిలేష్ యాదవ్ గారు ఒక స్పీచ్లో అన్నారు, ఇంత గొప్ప వెయ్యి కోట్లతోటి ప్రభుత్వ నిధులతోటి ఏ రాష్ట్రంలో ఈ దేశంలో వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి ఆ రకంగా నరసింహస్వామి ఆలయం నిర్మాణం జరిగిందంటే ఇది దేశ చరిత్రలోనే గొప్ప విషయం. కానీ మీ kcr గారు ప్రచారం చేసుకోలే, ఆర్భాటం చేసుకోలే. ఒక హిందూ ధర్మాన్ని రక్షించుకోవటానికి హిందూ దేవాలయం వెయ్యి కోట్ల రూపాయలతోటి యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిర్మాణం జరిగి ప్రారంభోత్సవం చేసుకున్న మనం ప్రచారం చేసుకోలే. ఇక నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, అంటే అంత గొప్ప ఆలయం కట్టి కూడా అదొకటే కాదు, ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్నిట్లో కూడా ఏ రాష్ట్రంలో మందిరాల కొరకు నిర్మాణం చేసుకోవటానికి ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టలే, ఏదో నామమాత్రంగా పెట్టింది. కానీ మన ఆదిలాబాద్ నియోజకవర్గంలో దాదాపు నేను ఇరవై కోట్ల రూపాయలతోటి రామాలయం కావచ్చు, మార్కండేయ ఆలయం కావచ్చు, శివాలయం కావచ్చు, హనుమాన్జీ ఆంజనేయ స్వామి ఆలయాలు కావచ్చు, పొచ్చమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎన్ని మన హిందూ ధర్మంలో ఎందరైతే ఏ దేవతని పూజిస్తారో అవన్నీ కూడా నిర్మాణం చేసినటువంటి ఘనత కూడా తొమ్మిదిన్నర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హయాంలోనే మందిరాల నిర్మాణం జరిగింది. పుచ్చమ్మ గుడు కానీ మైసమ్మ గుడి జరిగింది. ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ డబ్బులతోటి ఇంత పెద్ద ఇక్కడ పనిచేయాలి. అట్లనే మీరు ఆంజనేయ స్వామి అక్కడ కొండగట్టు పైన కానీ ఇట్లా చాలా చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఆదిలాబాద్లో చెప్తున్నా నేను, బేలాలో డెబ్బై లక్షల రూపాయలతోటి శ్రీరామ ఆలయం కట్టి దాని కాంపౌండ్ వాళ్ళు కట్టి, యాపలగూడలో ముప్పై లక్షలతో కట్టి, ఇట్లా అనేకమైనటువంటి మొదలుపెట్టింది కూరెలో వెంకటేశ్వర స్వామి ఆలయం. అంటే ప్రభుత్వం డబ్బులతోటి ఇంత గొప్పగా ఆలయ నిర్మాణాలు జరగలేదు. అందుకొరకే నేను చెప్పే ఉద్దేశం, వీళ్ళు కొంతమంది కొన్ని పార్టీలు ఇక రామాలయం కడితేనే గొప్ప ప్రచారం జరిగింది. కానీ అంతకంటే ఎక్కువ గొప్ప ఆలయం కట్టుకున్నా ప్రచారం ముఖ్యం కాదు, ఆర్భాటం ముఖ్యం కాదు. మన ధర్మాన్ని మనం రక్షించుకోవటంలో మనం హిందువుగా పుట్టినప్పుడు గర్వపడుతూ హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవటానికి ప్రయత్నం చేస్తాం. దాని తర్వాత వేరే మతాలను కూడా గౌరవిస్తాం. మన మతం ఎంత గొప్పదో మనం చెప్పుకోవచ్చు. మన మతం ఎంత గౌరవంగా మనం హిందూ మతంలో పుట్టిన, ధర్మంలో పుట్టినాం కాబట్టి ఒక హిందువుగా గర్వపడుతూ ఇతర మతాలను కూడా గౌరవిస్తాం. హిందూ, క్రిస్టియన్, ముస్లిమ్స్, ఇంకా ఏ మతస్థులైనా అందరితో సమానంగా ఉన్నప్పుడే భారతదేశంలో మరి ఇన్ని కులాలు మతాలు ఉన్నప్పటికీ అన్ని గౌరవిస్తేనే ఈ రకంగా మనం ప్రశాంతంగా ఉన్నాం. పవన్ చెప్పినట్టు సత్యనారాయణ స్వామి ఆలయం కావచ్చు, ఆంజనేయ స్వామి ఆలయం. నేను ఆ రోజు అందరు పాపం పత్రికా మిత్రులు, సార్ అంతా ఇక్కడ స్లమ్ ఏరియా ఉంది అంటే నాకు ఒక నెల జీతం రెండున్నర లక్షలు వస్తుంది, ఒక నెల జీతం ఖచ్చితంగా నేను ఆంజనేయ స్వామి ఆలయానికి ఇస్తానని చెప్పి ఆ రోజు ప్రకటించడం, ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మనం చేసుకుంటూ ఇట్లా చాలా చేసినాం, చాలా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ ఒక దేవుని పేరు చెప్పి, ధర్మం పేరు చెప్పి ఎన్నికలలో ప్రచారం చేసుకోం మేము. కానీ అసలైన ఒరిజినల్ అయిన హిందువులం ఇలా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి నాయకుడు కాబట్టి ఆ నాయకత్వంలోనే హిందూ ధర్మం కొరకు, హిందూ ఆలయాల కొరకు ఏది కావాలన్నా చేస్తున్నాం. అట్లనే వేరే మతస్థులకు కూడా మనం వాళ్ళు ఏం అడిగినా వాళ్ళకు కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇలా పూజారులు ఉన్నారు, ఇలా అర్చకులకు కూడా మనం ప్రభుత్వం నుంచి వాళ్ళకు అప్పుడు ఆరు ఆరు వేల రూపాయలు ప్రతి నెల జీతం ఇవ్వడం జరిగింది. ఇలా పదిహేను వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, కానీ ప్రారంభించింది కేసీఆర్ గారు. ఇలా అర్చకులకు ఖాళీగా ఉండద్దు పాపం, వాళ్ళు కూడా గుళ్ళల్లో పూజ చేస్తారు, కానీ వాళ్ళు పేదోళ్ళు ఉంటారని చెప్పి వాళ్ళకు ఇవ్వడం, మరి వేరే మతస్థులలో కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం, ఈ రకంగా ఎక్కడ కూడా ఎవరిని కూడా తక్కువ అనుకోకుండా ఆ రకంగా ధర్మాన్ని ముందుకు తీసుకుపోవటంలో మరి ముందుకు వెళ్ళాం. అందుకొరకే ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు ఎందుకు చెప్తున్నారంటే చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. మేము ఎన్నికలప్పుడు శ్రీరాముని పేరు చెప్పి ఓటు అడగంటే మేమేదో రాముడు కాదన్నట్టు, జోగు రామన్న హిందువు కాదన్నట్టు, జోగు రామన్న ఇంట్లో సత్యనారాయణ పూజ చెప్పుకోడు అన్నట్టు, జోగు రామన్న హిందూ మతాన్ని గౌరవించడం అన్నట్టు, వాళ్ళేదో భారతీయ జనతా పార్టీలో మేము హిందువులం అని చెప్పుకున్నట్టు అట్లా చేస్తే కరెక్ట్ కాదు. మేము కూడా ఎందుకు చెప్తున్నామంటే మరి చెప్పక తప్పుతలేదు కాబట్టి. వాళ్ళు అప్పుడే ఒకసారి మీరు ఆలోచన చేయండి, నేను టైం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం, ఎందుకంటే మా సోదరి మళ్ళీ శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపనే జరగలేదు బాలరాముని, అక్షంతలు మాత్రం ఆదిలాబాద్ వచ్చింది. రామ్ బలరా బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగినాకనే, అక్కడ ఆయన పూజ జరిగినాకనే అక్షంతలు వస్తాయి, కానీ అంతకంటే ముందే వస్తాయి. ఈ రకంగా ఎన్నికలప్పుడు ఓట్ల కొరకే మతాన్ని ఉపయోగించుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. మేము అంతకంటే ముందుండి మేము ఎన్ని గొప్ప ఆలయాలు కట్టించినటువంటి వాళ్ళం కూడా మేము దేవుని పేరు చెప్పుకొని ఓట్లు అడగలేదు, కానీ మేము కూడా ఇలా చెప్పుకోక తప్పుతలేదు కాబట్టి చెప్పవలసి వస్తుందని చెప్పి నేను ఇది తెలియజేసుకుంటూ, మరి మీ వెంట ఉంటాం. మీకు ఏ పని చెప్పినా నేను ఎంత ఇస్తాననేది కూడా ఆ రోజు కూడా అందరి సమక్షంలోనే ప్రకటిస్తా. నాకు ఒక్క సమయం ఇవ్వండి, తప్పకుండా అందరి నాయకుల కంటే ఎక్కువ జోగురామన్న డబ్బులే ఉంటాయని చెప్పి కూడా మీకు గుర్తిస్తున్నాను.